హాయ్ ఫ్రెండ్స్, గత వీడియోలో మీకు చెప్పినట్టుగానే రాపిడ్ Rivision ప్రోగ్రామ్స్ నేను స్టార్ట్ చేసామని చెప్పాను. అందరూ కూడా చాలా చక్కగా చేసుకుంటున్నారు. ఎందుకంటే కేవలం నేను రాపిడ్ Rivision అందరూ 2000 3000 చేసినప్పటికీ కూడా కేవలం నేను 199 రూపాయలకే మీకు అందిస్తున్నాను. ఫస్ట్ ఎస్జిటి స్టార్ట్ చేసాం. మీకు ఇంటర్మీడియట్ వాళ్ళకి కూడా క్లాసులు ఫస్ట్ అదే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకే ఫస్ట్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసేసిన తర్వాత చిన్న స్కూల్స్ ఎక్కడన్నా పెండింగ్ ఉంటే స్కూల్ లెవెల్లో అవన్నీ కూడా మీకు చెప్పిస్తాము. ఒక పక్క ఎస్జిటి, ఒక పక్క స్కూల్ అసిస్టెంట్, అందరినీ చూసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ బుక్స్ ఇవన్నీ చేసుకుంటూ మేము ముందుకు తీసుకొస్తున్నాను. అయితే మీకు మ్యాక్సిమం ఈ నెల లాస్ట్కి కానీ లేదా మార్చిలో కానీ సిలబస్ మొత్తం అయిపోవాలి. ఒకసారి Rivision అయిపోతే మరి మీకు నెక్స్ట్ ఎగ్జామ్కి వెళ్ళడానికి బాగుంటుంది. ఈ రాపిడ్ Rivision ఎస్జిటి వాళ్ళకి ప్రోగ్రాము మ్యాథ్స్ జరుగుతుంది. మీకు ఆల్రెడీ పెట్టాము, చూసారు మీరందరూ కూడా. నెక్స్ట్ రేపు జరిగేటటువంటి ప్రోగ్రామ్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తాను. మీరు ఏం చేస్తారంటే ఆల్ ఎస్జిటిస్ ఎవరైతే మన యాప్ను పర్చేజ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా రాపిడ్ Rivision క్లాసులు మీరు ఏం చేయాల్సిన అవసరం, ఆ అమౌంట్లోనే మీకు రాపిడ్ Rivision క్లాసులు మీకు చెప్పిస్తాను. అయితే నేను ఛాలెంజ్ తీసుకున్నాను, ఒక ఛాలెంజ్. ప్రతి ఈ వీడియో ప్రతి మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ తెలియచెప్పండి. తెలియచెప్పి ఎక్కువ సాధ్యమంత వరకే ఇప్పుడు రోజుకు ఒక 2000 3000 వస్తున్నారు. ఆ విధంగా మీరు ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకుంటే then ఆటోమేటిక్గా ఈ రాపిడ్ Rivision క్లాసులు చాలా విజయవంతం అవుతాయి అన్నమాట. విజయవంతం అవుతాయి, మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఏ రోజుకు ఆ రోజు టాపిక్ అయిపోయిన వెంటనే క్వశ్చన్ పేపర్ కూడా పెట్టేసి దానికి అనాలిసిస్ కూడా ఇచ్చేస్తాం అన్నమాట. క్వశ్చన్ పేపర్కి అనాలిసిస్ కూడా ఇచ్చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా బాగా బాగా చదవండి. బాగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరందరూ ఎస్జిటి, ఫస్ట్ ఎస్జిటి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అందరూ కూడా నా హ్యాండ్ ఓవర్కి వచ్చేసేస్తే then ఆటోమేటిక్గా మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మంచి కంటెంట్ మేము ముందుకు తీసుకొస్తుంది అనమాట. ఇది ఒక మంచి ప్రయోగం అనమాట. రాపిడ్ Rivision క్లాస్ మార్చిలో dsc నోటిఫికేషన్ 15, 10 లేదా 20 లోపు dsc నోటిఫికేషన్. ఎందుకంటే మ్యాక్సిమం ఈ నెలలోనే ఈ ఎస్సీ రిజర్వేషన్ కంప్లీట్ అవడానికి అవకాశం ఉంది. తెలంగాణలో లాగా ఇక్కడ కూడా స్పెషల్గా అసెంబ్లీ పెట్టేసేసి మళ్ళా దాని మీద చట్టం చేసేసి గజెట్ నోటిఫికేషన్ ఇస్తారన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఎస్సీ రిజర్వేషన్ ఇప్పుడు వస్తుందా అది ఇవన్నీ ఆలోచించకుండా మీకు మార్చి డెడ్ లైను కాబట్టి మార్చి కల్లా మీరు కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ చేసుకుని మీరు ఈ రాపిడ్ Rivision టెస్ట్లు, అదేవిధంగా ఇంటర్మీడియట్ వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి ఇంటర్మీడియట్ కంటెంట్ వాటన్నింటిని కూడా ఇస్తున్నాం. నెక్స్ట్ రేపు మాపు ఈ ఇంగ్లీష్ మీడియం ఇవన్నీ కూడా రిలీజ్ అవుతున్నాయి. అదేవిధంగా బయాలజీ, బాటనీ, జువాలజీ కూడా అయిపోవచ్చింది. వాటిని కూడా మేము ముందుకి తీసుకొస్తున్నాం. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఎట్లా ఉంటుందంటే చూడండి, ఆల్రెడీ ఇప్పటి వరకే ఇదంతా అయిపోయింది. ఇది అయిపోయింది. రేపటి నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ చదువుకురండి, మ్యాక్సిమం ఇక్కడ వరకే చేసుకుంటారండి. ఓన్లీ anupublications. anupublications అంటే టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెనేషన్. ప్రతిదీ కూడా anupublications బుక్ నుండే మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెనేషను రేపు ఇది దీన్ని మీరు బాగా ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా రేపు బాటనీ సార్ వస్తున్నారు, బయాలజీ సార్ వస్తున్నారు. అదేవిధంగా ఈ దీని రాపిడ్ Rivision సంబంధించి అదేవిధంగా ఇంటర్మీడియట్ బాటనీ కూడా కంప్లీట్ చేపిస్తారు, ఒక 10 రోజులు ఉంటారు. అదేవిధంగా నెక్స్ట్ జాగ్రఫీ ఒకసారిని రెడీ చేసాము. ఆ సారు రేపో మాపో జాగ్రఫీకి కూడా వస్తారన్నమాట. కాబట్టి ఈ విధంగా రాపిడ్ Rivision టెస్ట్లు మీకు ఎప్పటికప్పుడు మీ ముందుకి తీసుకొస్తున్నాము. ఈ ఫస్ట్ మీకు ఇప్పుడు జరిగేది ఏంటంటే ఈ 10-15 రోజుల్లో రాపిడ్ Rivision టెస్టుల్లో ఒకటి బయాలజీ, 2 మ్యాథ్స్, నెక్స్ట్ 3 సోషల్లో జాగ్రఫీ పార్ట్, అదేవిధంగా జాగ్రఫీ అయిపోయినట్టు హిస్టరీ, నెక్స్ట్ హిస్టరీ స్టార్ట్ చేస్తామన్నమాట. సో ఈ విధంగా ఈ ఎస్జిటి వాళ్ళకి కంప్లీట్ చేసేసి ఎట్ the same time ఈ స్కూల్ అసిస్టెంట్ జాగ్రఫీ కూడా ప్రవేశపెడుతున్నాం. అదేవిధంగా జాగ్రఫీ, హిస్టరీ అయిపోతే సోషల్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఏముంది అంటే బాటనీ, జువాలజీ. బాటనీ జువాలజీ ఎల్లుండి నుంచి క్లాసులు ఉంటాయి. కాబట్టి అందరూ బయాలజీ వాళ్ళందరూ కూడా ఈ 199 యాప్ని మీ దగ్గర ఉంటే విజయం మీదే. Thank you.